Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is NeoCare uh, Homeopathy.
ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏమిటంటే, పంతొమ్మిదవ తేదీ నుంచి శుక్రుడు గురువుతో కలుస్తున్నాడు, వృషభ రాశిలో ఉన్న గురువుతో. కాకపోతే ఈ రెండు గ్రహాలు కూడా అస్తంగత్వ దోషంలో ఉంటున్నాయి. అయితే ఎప్పుడైతే ఈ అస్తంగత్వ దోషంలో ఈ యొక్క రెండు గ్రహాలు ఉంటూ మరలా ఈ కుజరాహువులు కలయిక ఉన్నప్పుడు ద్వాదశ లగ్నాల వారికి, ద్వాదశ రాసుల వారికి, లగ్నం తెలిస్తే లగ్నం నుంచి చూసుకోండి, లేదా రాశి కనుక తెలిస్తే రాశి నుంచి వీరికి ఎటువంటి ఫలితాలు ఉంటాయి, ఏ పర్టికులర్ అంశం మీద కాస్త జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి విషయాలు తెలుసుకుంటూ, అదేవిధంగా అసలు జాతక చక్రం లేదు, లేదా నా దగ్గర ఎటువంటి నక్షత్రం తెలియదు, కానీ పరిస్థితి ఇలా ఉంది అని అనుకునేటప్పుడు అమ్మవారి యొక్క నామాలలో ఏ నామాన్ని మీరు స్మరించినట్లయితే అద్భుతంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ లగ్నము, వృషభ రాశి. మీకు రాశిలో శుక్ర గురువుల యొక్క అస్తంగత్వ దోషం ఏర్పడుతూ పదకొండవ స్థానంలో కుజరాహువులు ఉంటున్నారు. సర్వసాధారణంగా లెవెన్త్ హౌస్లో కుజరాహువులు ఉండడం అనేటువంటిది మంచిదే. ఎటువంటి వాటికి మంచిది అంటే, ఒక్కోసారి చూడండి, మనం కొన్ని కొన్ని విషయాలు సాఫ్ట్గా మనకి పని జరిగితే, కొన్ని విషయాల దగ్గరికి వచ్చేసరికి కొంచెం ఏంటంటే కొంత మొండిగా, లేకపోతే కొంత కొన్ని కొన్ని విషయాలు చూడండి, మనం మామూలుగా మాట్లాడితే కుదరదండి, కొంచెం ఏదైనా మనం కొంచెం గట్టిగానే మనం పోరాడితే అవుతుంది అంటూ ఉంటారు. వృషభం వారికి ప్రత్యేకంగా ఇప్పుడు ఉండేటువంటి లాభంలో రెండు పాపగ్రహాలు ఏవైతే ఉన్నాయో, ఇవి పర్టికులర్గా మీరు మీరు చేసే పోరాటం ఏదైతే ఉంటుందో అది ఏ విషయమైనా, అది జాబ్లో ప్రమోషన్ కావచ్చు, లేకపోతే మీరు బిజినెస్లో ఇంప్రూవ్మెంట్స్ కోసం కావచ్చు, ఎనీథింగ్ మీ పర్సనల్ కావచ్చు, దేని కావచ్చు, అటువంటి వాటికి మీరు గట్టిగా ట్రై చేస్తే సక్సెస్ అయ్యేటువంటి దాంట్లో ఈ కుజరాహువులు ఉన్నారు. అయితే ఎప్పుడు కూడా ఒక ప్లానెట్ ఒక దగ్గర ఉన్నప్పుడు దానికి సంబంధించినటువంటి రెమెడీ ఏం చేసుకోవాలి అనేటువంటిది ఉంటుంది. ఈ కుజరాహువులు మంచి పాజిటివ్ హౌస్లో ఉన్నారు అందులో ఎటువంటి డౌట్ లేదు. కాకపోతే ఈ లగ్నంలో ఉన్నటువంటి వృషభంలో లగ్నంలో ఉండేటువంటి ఈ యొక్క కుజుడు రాహుతో పాటు లగ్నంలో గురువు శుక్రుడు రవితో అస్తంగత్వం చెందున్నారు. సో ఈ లగ్నంలో రవి ద్వారా అస్తంగత్వ దోషం ఎప్పుడైతే ఏర్పడిందో ఇది పర్టికులర్గా మనం అంటే ఎక్కడ రాంగ్ స్టెప్ పడుతుంది వీళ్ళకి అంటే ఒక లాభం వస్తుంది కదా అనేటువంటిది మనకు కనబడుతూ ఉంటుంది. ఈ లాభం వస్తుంది కదా అని కనబడే దాంట్లో వీళ్ళ దగ్గర ఉన్న మనీ మాత్రమే కాకుండా అప్పు తీసుకొచ్చి మనీ అందులో ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటారు. ఇక్కడ బ్యాలెన్స్ తప్పుతుంది వృషభం వారికి. కాబట్టి ఈ యొక్క శుక్రగురువుల అస్తంగత్వం ఉన్నన్ని రోజులు కూడా మీరు అప్పులు తీసుకొచ్చి లాభాలు ఎక్కువగా వస్తాయి కదా అనేటువంటి దాంట్లో పొరపాటును కూడా వెళ్ళకండి. Because of లగ్నాధిపతి ఆరో అధిపతి, అష్టమాధిపతి లాభాధిపతి, ఆకస్మికంగా ఏదో వస్తుంది. సో అందుకని మనం అప్పు తీసుకొచ్చి పెడితే ఏమిటి అనేటువంటి భావనలోకి తీసుకెళ్తూ ఉంటుంది. Because ఇక్కడ ఆలోచన స్థాన కారక స్థానంలో కేతు ఉన్నాడు, చిత్ర విచిత్ర కారకుడు. ఆ ఆలోచన స్థానంలో కేతు ఉంటూ ఆ అధిపతి పన్నెండులో తిరుగుతున్నాడు. అంటే ఏమిటి, ఆలోచన చిత్ర విచిత్రంగా ఆలోచిస్తూ పన్నెండో స్థానంలో గురువు బుధుడు ఉన్నందుకు ఇది ఇన్వెస్ట్మెంట్స్ ఎంతసేపు నేను ఇలా చేసేసి నేను ఇన్వెస్ట్మెంట్ చేసి అద్భుతంగా సంపాదిస్తాననే కోణంలోనే ఉంటుంది. కానీ మనం ఎక్కడైనా స్ట్రక్ అవుతామా? Because of లగ్న లార్డ్ శుక్రుడు స్ట్రక్కింగ్ యోగాలో ఉన్నాడు. ఇది మెయిన్గా గుర్తుపెట్టుకోవాలి. మరి దీనికి ఏం చేయాలి చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ రవి ద్వారా ఈ రెండు గ్రహాలు అస్తంగత్వ దోషంలో ఉన్నందుకు పర్టికులర్గా ఆదివారాలు లేదా శుక్రవారాలు గురువారాలు గుర్తుపెట్టుకోండి. తీపి పదార్థాన్ని మీకు దగ్గరలో ఏదైనా సూర్య ఆలయం ఉన్నా లేకపోతే గణపతి ఆలయం ఉంటే ఇంకా మంచిది. Because of పంచమ స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి గణపతి ఆలయంలో ఏదైనా తీపి పదార్థాన్ని మీరు అక్కడ నైవేద్యంగా పెట్టి అందరికీ పంచండి. అప్పుడు ఏమవుతుందంటే పంచమ స్థానంలో ఉన్నటువంటి కేతువు పాజిటివ్గా పనిచేయడం స్టార్ట్ చేస్తాడు గణపతి అనుగ్రహం వల్ల. రాంగ్ డెసిషన్స్ ఎక్కడా కూడా మీరు చేయకుండా ఉంటారు. మరి నక్షత్రము తెలీదు, రాశి తెలీదు, లగ్నం తెలియదు అనుకునేటువంటి వారు ఏం చేయాలి? ఇప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితి ఏదైతే ఉందో ఇది పర్టికులర్గా యూనివర్సల్గాను ఒక రకమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తుంది అండ్ మనుషుల యొక్క జీవితాల్లోనూ ప్రభావం చూపిస్తుంది. ఏమిటది అంటే మనకి ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం అవడం వల్ల కుజుడు ప్రభావం అని చెప్పి చెప్పుకున్నాం. అయితే ఈ కుజుడు జలరాశుల్లో రాహుతో కలిసి ఉన్నందుకు అది కాకుండా మనకి రవి యొక్క ప్రభావం అంటే ఎండలు విపరీతంగా వస్తూ సడన్గా వర్షాలు పడడం అనేటువంటిది మనం ప్రకృతిలో ఏదైతే చూస్తున్నామో అదే ఎనర్జీ మనకు చూడండి అంటూ ఉంటారు, బ్రహ్మాండము పిండాండము అంటూ ఉంటారు. కాబట్టి ఆ యొక్క బ్రహ్మాండంలో జరిగేటువంటిది ఎలాగుందో మనిషి యొక్క జీవితంలో కూడా దాని ప్రభావం పడుతూ ఉంటుంది. అంటే ఏమిటి, ఒక్కొక్కసారి ఎమోషన్ అయిపోతూ ఉంటాడు మనిషి, అగ్రెసివ్ అయిపోతూ ఉంటాడు, ఎమోషన్ అయిపోతూ ఉంటాడు, కన్ఫ్యూజన్ అవుతూ ఉంటాడు. Because of dual సైన్లో ఉన్నాడు కుజుడు. ఎప్పుడైతే డియోల్ సైన్లో ఉన్నాడో మనకి రాహుతో కనెక్టివిటీ వల్ల ఏంటంటే కన్ఫ్యూజన్స్, మనకి యూట్యూబ్లో వచ్చేటువంటి కొన్ని కొన్ని విషయాలు కావచ్చు, కన్ఫ్యూజ్ అవ్వడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ ఎప్పుడైతే ఈ కుజుడు అగ్రెసివ్ ప్లానెట్ ఎవరైతే ఉన్నారో ఈ రాహుతో కలిసి ఉన్నందుకు అందరూ కూడా వారికి ఉదాహరణకి ఫైనాన్షియల్ ఇబ్బంది ఉందనుకోండి ఎవరికైనా, ఈ సమయంలో చందనంతో చందన వాటర్లో కలిపి నరసింహస్వామికి అభిషేకం చేయడం ద్వారా మీకు ఫైనాన్షియల్గా ఏదైతే అధిక ఖర్చులు అవుతున్నాయో ఆ యొక్క అధిక ఖర్చుల నుంచి బయటపడడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి పర్టికులర్గా. అలాగే ఇక్కడ ఎవరికైనా అది అధిక ఖర్చులకి ఒకవేళ ఫైనాన్షియల్ రిలేటెడ్గా ధనం రావాలి, కొంతమందికి చూడండి ఎక్కడో మనీ ఇరుక్కుపోయి ఉంటాయి. Because of ఈ శుక్రుడు గురువు స్ట్రక్కింగ్ ప్లానెట్స్ అని చెప్పుకున్నాం. అంటే శుక్రుడు గురువు మనీనిచ్చే ప్లానెట్స్ స్ట్రక్ అయ్యాయి, అంటే మౌఢ్యంలో ఉండిపోయాయి. కాబట్టి ఈ పర్టికులర్ దాంట్లో మీకు మనీ ఇరుక్కుపోయిన డబ్బులు వెనక్కి రావాలి ఇప్పుడున్న సిచ్యువేషన్లో అని అనుకున్నట్లయితే మీరు చేయవలసింది ఏమిటంటే సూర్య భగవానుడు ద్వారా ఇది జరిగింది కాబట్టి, అంటే సూర్యుడి యొక్క అస్తంగత్వంలోకి రెండు గ్రహాలు వెళ్ళాయి కాబట్టి మీరు సూర్యుడిని చూస్తూ ఓం భానుమండల మధ్యస్థ భైరవి భగమాలిని అయి నమః లేదా ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధిని అయి నమః అని నామస్మరణ చేస్తూ ముఖ్యంగా శుక్రవారం పూట చపాతీలు ఒక మూడు చపాతీలు కానీ ఆరు కానీ గుర్తుపెట్టుకోండి. వాటిని ప్రత్యేకంగా నూనె మీద కాల్చకుండా, నూనె వేయకుండా కాల్చినటువంటి చపాతీలకి గోధుమలతో చేసిన చపాతీ అంటే మైదా కాదు, మీరు బాగా అర్థం చేసుకోండి. ఆ గోధుమలతో చేసిన చపాతీకి ఒక మూడు కానీ ఆరు కానీ చపాతీలకి తేనె నీట్గా అప్లై చేసి వాటిని చిన్న చిన్న ముక్కలుగా చేసి గోవులకు తినిపించండి. ఈ ఏదైతే ఈ ప్రక్రియ ఉందో ఇది ఏ రోజు చేయాలి అంటే ఆదివారము లేదా శుక్రవారం రోజు చేయండి. ఇలా కనుక చేసేటప్పుడు ఈ ప్రక్రియలో ఆదివారం నాడు పాయసం, సగ్గుజావతో చేసిన పాయసాన్ని మీరు సూర్యభగవానుడికి గనక నివేదించినట్లయితే ఈ న్యాచురల్గా అంటే యూనివర్సల్గా ఉండేటువంటి ఈ యొక్క గ్రహస్థితిలో ఈ రవి శుక్ర గురువులతో అస్తంగత్వం చేయబడిన రవి ఈ ఈ ఏదైతే మీరు చేస్తారో మనీ రిలీజ్ అవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఆల్రెడీ కొంతమందికి వాళ్ళ జన్మజాతకాల్లో సెకండ్ హౌస్ పాడైంది, అందుకని వాళ్ళకి లైఫ్ లాంగ్ ఎప్పుడూ ఏదో ఒక ఇబ్బంది వస్తూ ఉంటుంది, లేదా ఆ పర్టికులర్ దశ వచ్చినప్పుడు అది. ఇప్పుడు పర్టికులర్గా గోచారంలో ఈ శుక్ర గురువులు గనక రవి ద్వారా అస్తంగత్వం చెందినప్పుడు ఇంకా ప్రభావం పెరుగుతూ ఉంటుంది. అలాంటి సమయంలో మీరు మరింత ఇబ్బంది పడకుండా ఉండాలంటే ఈ యొక్క ప్రక్రియ చేయండి. అలాగే సహజంగానే మనం ఈ మౌఢ్యమి సమయంలో కూడా ఎటువంటి శుభకార్యాలు చేయం. అయితే ఇందులో కొంతమంది కొంత కన్ఫ్యూజన్ ఉంది. ఎలా అంటే రెగ్యులర్గా చేసేటువంటి బిజినెస్లో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చా చేయకూడదా అని అడుగుతున్నారు. అటువంటి వాటికి ఎటువంటి ఇబ్బంది లేదు. రెగ్యులర్గా మీరు చేసే ఇన్వెస్ట్మెంట్స్, షాప్ పెట్టుకున్నాము, డబ్బులు పంపిస్తుంటాం, వాడు సరుకు పంపిస్తుంటాడు, అటువంటి వాటికి ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే మన నన్ను చాలామంది ఈ యొక్క ప్రశ్న అడగడం జరిగింది కాబట్టి ఇటువంటి వాటికి ఇబ్బంది ఏం లేదు. కేవలం పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు, ఉపనయనాలు ఇటువంటి వాటికి మాత్రమే కానీ రెంట్ హౌజులకనో లేకపోతే ఇట్లాంటి వాటికి సంబంధం లేదు. ఇంకోటి ఇప్పుడు కర్తెర అంటారు. ఈ కర్తెర సమయంలో కృత్తికా నక్షత్రంలోకి రవి ఎంట్రీ అవుతున్నటువంటి సమయం అంటారు మనకి ఈ మే పదకొండవ తేదీ నుంచి. ఈ ఎప్పుడైతే కృత్తికా నక్షత్రంలోకి ఎంటర్ అవుతున్నటువంటి సమయం ఏదైతే ఉందో ఇది రవి అగ్నితత్వ నక్షత్రంలోకి ఎంటర్ అవుతున్నాడు. కాబట్టి ఏమిటంటే ఇది ఫైరీ ప్లానెట్ ఫైరీ రాశుల్లోకి వెళ్తుంది. అందుకని ఈ ఇరవై నాలుగో తేదీ వరకు ఉన్నటువంటి కర్తెర సమయంలో మాత్రం రెంట్ హౌసెస్ కూడా మారకపోవడమే మంచిది అనేటువంటి చాలా స్పష్టంగా గోచరిస్తుంది. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఈ planetary aspect and planetary positions ఏవైతే ఉన్నాయో పర్టికులర్గా వీటికి నేను ఇందాక చెప్పినటువంటి ఆ రెండు రకాల మంత్రము, అదేవిధంగా గోవుకి గోసేవ చేయడము, మరియు వీలైతే కనుక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన. ఎప్పుడైతే ఈ కుజరాహులు కలిసి ఉన్నాయో ఎవరికైనా సరే చూ గుర్తుపెట్టుకోండి, ఈ కాంబినేషన్ ఉన్నప్పుడు తెలియకుండానే కుటుంబ సభ్యుల్లో నా అన్నదమ్ములతోని, అక్క చెల్లెలతో, లేకపోతే బావ బావమరిది, లేకపోతే రిలేషన్స్లో కొన్ని కంబైన్డ్గా కొన్ని ఇవి ఉంటాయి, ఆస్తులు అవి ఉంటాయి. అటువంటి వాటిల్లో మీకు కనుక ఎటువంటి గొడవలు జరగకుండా బాగుండాలి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయడము, లేదా మరి కొంతమందికి కోర్టు కేసెస్లో ఇరుక్కొని చాలా గందరగోళంగా ఉంటుంది ఈ కాంబినేషన్స్ ఉన్నప్పుడు. అలాంటప్పుడు ఏంటంటే పర్టికులర్గా మీరు వారాహి అమ్మవారి యొక్క అష్టోత్తరం చేసుకోవడము చేస్తూ ఉన్నట్లయితే రెగ్యులర్గా మీకు ఏదైతే ఇబ్బంది ఉందో ఈ ఆస్తి సంబంధించిన విషయం, ఈ గొడవలకు సంబంధించిన విషయంలో, ఎందుకంటే చాలామంది నాకు ఏమంటే నేను ఆ వారాహి చేసుకున్నాక నాకు ఈ ప్రాబ్లమ్స్ క్లియర్ అయ్యాయి అని అడుగుతూ చెప్తూ ఉంటారు. అదేవిధంగా మీకు కనుక నాలుగో అధిపతి ఎనిమిదో అధిపతి కాంబినేషన్ మీ జాతకంలో ఉండే యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతున్న వారు కూడా ఈ టైంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. ఏదేమైనప్పటికీ కూడా నేను చెప్పినటువంటి మంత్రం చేసుకుంటూ లేదా రోజుకు ఒక్కసారైనా ఉదయం లేదా సాయంత్రం లలితా అమ్మవారి యొక్క స్తోత్ర పఠనం చేసినట్లయితే అన్ని విధాలా బాగుంటుంది. శ్రీమాత్రే నమః.